జిల్లా కేంద్రంలోని CSI చర్చిలో రాష్ట్ర ప్రభుత్వ పరంగా ముందస్తు క్రిస్మస్ వేడుకలు పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, municipal chairperson Aduvala Jyothi, అధికారులు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని మున్సిపల్ పదహారవ వార్డు CSI ప్రధాన చర్చిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ముందస్తు క్రిస్మస్ వేడుకలు ఆదివారం రాత్రి ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో నిర్వహించారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, municipal chairperson Aduvala Jyothi Laxman, జిల్లా డిఎస్సి DO Raj Kumar, డిఎండబ్ల్యూఓ చిత్రు, తహసీల్దార్ రామ్మోహన్, స్థానిక కౌన్సిలర్ కూతురు రాజేష్లతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కేక్ కట్ చేసి క్రైస్తవ సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలిపిన అనంతరం వారితో కలిసి సహపంక్తి భోజనం చేశారు.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవాతి దేవుని మహిమపరుస్తున్నాం.
కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీరు అందరూ ఈరోజు ఉదయాన్నే పేపర్లో చూస్తుంటారు, నిన్న రాత్రి వార్తల్లో చూస్తుంటారు.
అన్నా
నిన్న రాత్రి వార్తలు, నిన్న హైదరాబాద్లో మన ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇలాంటి కార్యక్రమం ఎల్వి స్టేషన్లో జరిగింది.
చెప్పన్నా.
అక్కడ రూబెన్ మార్క్ గారు వారందరూ కూడా చేయడం జరిగింది.
హలో
సో అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. తెలంగాణ దేశం ఏర్పడ్డ తర్వాత గతంలో ఆ ప్రభుత్వం ఉండింది, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ప్రభుత్వాలు మారినా మరి ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో ఆ కార్యక్రమాలు మార్చకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత కార్యక్రమాలు ముందు తీసుకుంటూ మళ్ళీ దానికి అదనంగా మన రైతుల విషయంలో రుణమాఫీ కావచ్చు.
అన్నా అన్న ఒక గంట అవుతుంది. గంట గంట అవుతుంది. ఓకేనా?
ఇక్కడ చాలా మంది నాకు చూస్తే పేదవాళ్ళే కనబడుతున్నారు.
సరే, ఫోన్ చేస్తాను మళ్ళీ ఫోన్ చేస్తాను.
కరెంటు బిల్లులు నూటికి తొంభై శాతం మందికి రావట్లేదు. అదేవిధంగా సిలిండర్ విషయంలో కావచ్చు, మహిళల బస్సు ప్రయాణం కావచ్చు, ఈ రకంగా కొత్త పథకాలు కూడా తీసుకొస్తా ఉన్నారు. ఒకటే సంవత్సరం ముగిసింది, మరి ఆ ఒక సంవత్సరంలోనే ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తా ఉన్నారు. మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ కార్యక్రమాలు ఎందుకు చేస్తుంది? సమాజంలో ఎన్నో రకాల అసమానతలు ఉంటాయి. మనలో మన భారతదేశంలో విభిన్న మతాలు, కులాలు వేరు, భాషలు వేరు, రకరకాలు ఉంటాయి. మరి అటువంటి సందర్భంలో మరి ప్రభుత్వం అందరి పక్షాలు ఉన్నప్పుడే బయట ప్రజలందరూ కూడా కలిసి ఉంటారని చెప్పి ఆలోచన చేసి క్రిస్మస్ సందర్భంగా ఈరోజు ఒక ఫీస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కలిసి కూర్చొని భోజనం చేసే కార్యక్రమాన్ని ఈ యేసు ప్రభువును ఆరాధించుకున్న తర్వాత ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి.
అట్లాగే ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఒకటే, మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం తెలిసినంత వరకు ఇప్పుడున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒకటే ఆలోచించారు, మానవ సేవే మాధవ సేవగా ముందుకు వెళ్ళాలి, ప్రతి ఒక్కరూ నా వ్యవస్థ నా కులస్తులే అని చెప్పేసి ముందుకు వెళ్ళి ముందుకు సాగి మరి ఆయన ఈ రోజు ప్రవేశపెడుతున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క కులస్తులకి ప్రతి ఒక్క మతస్థులకి మరి ముందుండాలని చెప్పేసి అందరికీ సమానత్వంగా అందరికీ సమాన న్యాయం చేయాలని చెప్పేసి ముందుకెళ్తున్నారు.